ప్రజా వ్యతిరేక విధానాలు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? పెంచిన విద్యుత్ బిల్లులు, పెంచిన విద్యుత్ బిల్లులు, ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు.
ఈవేళ ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నియోజకవర్గ స్థాయిలో పెంచిన కరెంటు బిల్లుల మీద నిరసన కార్యక్రమం తెలియజేస్తూ వినతి పత్రకం విద్యుత్ అధికారులకు ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎలక్షన్ల ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ విద్యుత్ బిల్లులు పెంచం, అవసరమైతే బిల్లులు తగ్గిస్తాం, మీ చేతే విద్యుత్ తయారు చేయించి ప్రభుత్వమే విద్యుత్తు కొంటాది అని పలు సభల్లో పలు సమయాలలో చాలా గట్టిగా బల్లగుద్ది చెప్పినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ 3 నెలల వ్యవధిలోనే 2 సార్లు దాదాపుగా 19,500 కోట్ల రూపాయల్ని ప్రజల మీద భారంగా మోపారు. మొన్న 6,000 కోట్లు, ఇప్పుడు 9,000 కోట్ల రూపాయలు, మొత్తానికి వెరసై 16,000 కోట్ల రూపాయలు. దీంతో పాటుగా వాళ్ళు ఇంతకుముందు ఎస్సీలకి ఎస్టీలకి ఇచ్చినటువంటి 100 యూనిట్లని జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసుతో 200 యూనిట్లు చేస్తే, ఇప్పుడు దాన్ని తొలగించడమే కాకుండా ఈ పెంచిన విద్యుత్ భారాన్ని కూడా వాళ్ళ మీద మోపారు. ఇవన్నీ కూడా వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, గృహాలకి కరెంటు ఉపయోగించుకునే వాళ్ళ మీద పెను భారం ఇది. ఆయన చెప్పింది అంటే ఎంత ఘోరంగా మోసం చేశారు అనే దానికి ఎన్నో ఉదాహరణలు, ఇది ఒక ఉదాహరణ. నందిగామ ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ, ఇందులో దాదాపుగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 19,000 కనెక్షన్స్ ఉన్నాయి. 17,000 మంది ఎస్సీలు ఉంటే 1,700 మంది ఎస్టీలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు 200 యూనిట్లని ఉపయోగించుకోకపోవటమే కాక పాత ఛార్జీలను కూడా మోయాల్సిన పరిస్థితి వస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బడుగు బలహీన వర్గాల్లో ఏ విధమైన ఆదరణ ఉందో మనం చూసాం. ఈవేళ కూడా 40% ఓట్ బ్యాంక్ ఉందంటే కేవలం బలుగు బడుగు వర్గాల వల్లనే. ఎవరైతే వాళ్ళకు ఓట్లేయలేదో వాళ్ళ మీద కక్షపూరిత చర్యలో భాగంగా ఇది ఆటవిక పాలన అని చెప్పడానికి ఏమాత్రం నేను వెనుకంజ వేయట్లే.
చెయ్య వంగదులే.
ఎందుకంటే ఎక్కడ చూసినా సరే ఈ రెడ్ బుక్ పరిపాలన, ముఖ్యంగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా అండగా ఉన్నారో వాళ్ళ మీదే పూర్తి స్థాయిలో జరుగుతుంది అక్రమ కేసులు బనాయించడం కానీ ఏదైనా సరే. దానికి నందిగామ కూడా అతీతం కాదు. ఇక్కడ ఎంత ఎస్సీలకి, ఇంతమంది ఎస్సీలకి లేకపోతే బడుగు బలహీన వర్గాలకి కరెంటు ద్వారా ఇంత నష్టం జరుగుతూ ఉంటే ఎస్సీల అభివృద్ధికి, సంక్షేమానికి లేకపోతే వాళ్ళ ఆత్మగౌరవానికి ఉపయోగపడవలసినటువంటి చట్టాలన్నీ ఎస్సీల మీదే, వాళ్ళకి సపోర్ట్ చేయని ఎస్సీల మీదే వినియోగిస్తూ ఏ విధంగా చట్టాలని కాలరాస్తున్నారు, ఏ విధంగా సమాజం పట్ల వాళ్ళ కక్షని, ఈ ముఖ్యంగా ఈ బడుగు బలహీన వర్గాల మీద ఏ విధంగా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారనేది కాన్స్టిట్యున్సీలో అందరికీ తెలిసిందే. అదనంగా ఆర్థిక భారాలు, ఇలాంటివి. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లతో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఇలాంటి చర్యల్ని ఒప్పుకోదు. ప్రజల తరపున పోరాడతాం ఖచ్చితంగా. మళ్ళా వాళ్ళకి కనువిప్పు కలిగేలాగా ఖచ్చితంగా చేస్తాం మేము. ఏమాత్రం కూడా పోరాటాలని ప్రజల తరపున వాళ్ళ అభివృద్ధికి సంక్షేమానికి సంబంధించినటువంటి ఏ హాని జరిగినా సరే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ముందుంటాయని తెలియజేయడానికే మేము ఏమాత్రం సంకోచం చెందట్లేదు. ఈవేళ మీరు చూస్తున్నారు, మహిళలు కానీ యువకులు కానీ వీళ్ళంతా కూడా ప్రజల తరపున పోరాటానికి సిద్ధంగా ఉన్నారని మరొకసారి తెలియజేస్తూ జై జగన్. పెంచిన విద్యుత్ ఛార్జీలు ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సూపర్ 6 హామీలు, ప్రజా వ్యతిరేక విధానాలు.